సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ 2.0 మన దేశ సరిహద్దులు కొనసాగుతూనే ఉంది.
అవును
సో ఇప్పటికే నిన్న నైట్ కూడా సడన్ గా పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేసినప్పుడు కూడా దాన్ని మన వాళ్ళు డిఫెండ్ చేశారు. సో అసలు దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును. అంటే మన వాళ్ళు వారు కావాలని కోరుకోవడం లేదు ముందుగా, ఎందుకంటే పాకిస్తాన్ ప్రజల్లో వచ్చి అక్కడ కూడా ప్రజలు ఉన్నారు కదా. జస్ట్ ఈ టెర్రరిస్ట్ అటాక్స్ వల్ల మనం వాళ్ళపైన జస్ట్ వాళ్ళని డిపెండ్ చేద్దాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది జరగాలని చెప్పి మనం ఏదో వాళ్ళని నాశనం చేయాలని చెప్పి మనకి లేదనమాట. సో జస్ట్ వాళ్ళు కావాలని ఇక్కడ మన కాశ్మీర్లో ఉన్న ప్రజలను కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలను కానీ డిస్టర్బ్ చేయడము, దానివల్ల మనం డిపెండ్ చేస్తున్నాం కానీ మనం ఫైట్ వార్ చేయలేదన్నమాట. మనం రియల్గా అనుకుంటే జస్ట్ ఒక 2 డేస్లో పాకిస్తానే లేకుండా చేయగలుగుతాం అనమాట.
అవును. అలా ఇప్పుడు దీన్ని ఉపయోగించుకొని కొంతమంది సోషల్ మీడియాలో అంటే జనాల్ని మిస్లీడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, అంటే తప్పుదో పట్టిస్తున్నారు న్యూస్ అంతా కూడా. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే ఏదో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయని చెప్పేసి ఎవరో చెప్పారని చెప్పి అలా కాకుండా అసలు ఇండియా రియల్గా ఏం చేస్తా ఉండి ఎక్కడ ఏం జరుగుతా ఉండి అని చెప్పేసి అది అబ్జర్వ్ చేయాలన్నమాట. ఏదో న్యూస్ వచ్చేసింది బయట వచ్చేసింది అని చెప్పేసి ఎవరో చెప్పారని చెప్పేసి అలా కాకుండా కరెక్ట్ దాన్ని తెలుసుకొని మాట్లాడాలి ముందుగా. అట్లా జరిగితే కొంచెం మంచి బాగుంటుంది అనమాట.
అలా ఇప్పుడు మనము దీన్ని అంటే ఈ యుద్ధం చేయకుండా శాంతియుతంగా ఉండాలని మనం అనుకుంటున్నాం, అయినప్పటికీ కూడా వాళ్ళు ఎదురుదాడులు చేస్తూనే ఉన్నారు.
అవును,
సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మన మోడీ గారు ఏ విధంగా సమాధానం చెప్తారు అనుకోవచ్చు?
అంటే ఎవరికైనా ఒక పేషెన్స్ అనేది ఉంటుంది అనమాట. జస్ట్ చూస్తాం అనమాట, ఎంత మన వల్ల వీలైతే అంత చూస్తాం అనమాట. వన్స్ ఆ పేషెన్స్ అనేది దాటిపోయిందంటే ఖచ్చితంగా వారు భయంకరంగా ఉంటుంది.